హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మనం స్నాక్స్కి పిల్లలకి ప్రోటీన్స్ అనేవి ఎక్కువ ఉండేలాగా మనం విడివిడిగా డ్రై ఫ్రూట్స్ అనేవి ఇస్తూ ఉంటాం కదండి. అలా ఇవ్వకుండా ఈసారిలాగా చక్కగా లడ్డూ చేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకున్న లడ్డూని ఒక ఎయిర్ టైట్ దాంట్లో పెట్టేసుకున్నామంటే 10 to 15 days వరకు వీటిని మనము స్టోర్ చేసేసుకోవచ్చు. ఎలా ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము ఏదైనా ఒక కప్ని ఒక మెజర్మెంట్స్ లాగా తీసేసుకొని ఒక కప్ నిండా బాదం పప్పు అలాగే జీడిపప్పు, అదే కప్పుతోటి 1/4 వరకు పిస్తా పప్పుల్ని తీసేసుకోండి. ఆ తర్వాత ఒక కప్ నిండా మనము పుచ్చగింజలు అలాగే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ వీటన్నిటిని కూడా ఒక కప్కి వచ్చే విధంగా తీసేసుకొని ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కప్ తోటి ఒక కప్ వరకు నువ్వుల్ని కూడా తీసేసుకోండి. నువ్వుల్లో కాల్షియం అనేది అధికంగా ఉంటుంది. పిల్లలు నువ్వుల్ని ఎక్కువగా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా మనం లడ్డూలకు వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ముందుగా వీటిని బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పుల్ని ఒక కళాయి స్టవ్ మీద కళాయి పెట్టుకొని వీటిని ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇవి వేగటానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే మనం వీటిని వేపుకోవాలి. ఈ విధంగా కలిదిప్పుకుంటూ ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యే విధంగా మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన పప్పులను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా ద్వారగా వేపుకోవాలి. ఈ విధంగా ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి నువ్వులను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలిపుకుంటూ ఈ నువ్వులు కూడా మనకి కొంచెం చిటపటలాడేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. కొద్దిసేపటికి ఇవన్నీ చల్లారిపోతాయి. ఈ విధంగా చల్లారైపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని కూడా ఆ మిక్సీ జార్లోకి వేసేసుకొని మూత పెట్టుకొని మెత్తటి పౌడర్ లాగా మనము మిక్సీ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనము మెత్తగా మిక్సీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతటిని బాగా కలిసే విధంగా ఇలా కలిపుకున్న తర్వాత ఇందులోకి 4 నుంచి 5 వరకు అంజీరాన్ని యాడ్ చేసేసుకోండి. అలాగే మనం తీసుకున్న కప్తోటి 1/4 కప్ వరకు కిస్మిస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక కప్ వరకు ఖర్జూరాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఎండు ఖర్జూరం కాకుండా మెత్తగా ఉండేటటువంటి ఖర్జూరాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఒకసారి ఈ విధంగా మనము కదిలించుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మనము మధ్యలో కలిపుకుంటూ లడ్డుకు వచ్చే విధంగా ఇలాగా మెత్తగా మిక్సీ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా కదిలించుకొని వీటన్నిటిని కూడా ఒక పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఈ విధంగా అంతటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులోకి 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకొని మన చేతికి కూడా నెయ్యి అనేది అప్లై చేసుకొని ఒకసారి కూడా అంతా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తం కలిసేలాగా ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో లడ్లు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఇంట్లోనే చాలా సింపుల్గా పిల్లలకి ఇలా ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేటటువంటి లడ్డు చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ని తీసుకోకుండా ఈ విధంగా మనం ఇంట్లోనే హెల్తీగా ఈ లడ్లు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈసారి ఈ లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయి ఏంటనేది నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.